అందరికీ నమస్కారములు. నేను చెప్పబోయే కథ దీపావళి. అనగనగా ఒక అడవిలో ఒక ఇల్లు ఉండేదంట. ఆ ఇంట్లో చాలా ఎలుకలు ఉండేవంట. ఆ ఎలుకలకి ఒక రాజు ఉండేవాడంట. అలా చాలా మంచివాడంట. ఒకరోజు ఇంట్లో పిల్లి వచ్చేసిందంట. దొరికిన ఎలుకలన్నీ తినేసిందంట. ఆ పిల్లి బయట కాపలా కాసిందంట. ఎలుకలన్నీ భయపడి ఇంట్లోనే ఉన్నాయంట. ఎలుకలకి ఆకలేసి బయటకు వస్తా ఉంటాయంట. అప్పుడు పిల్లి గబుక్కుమని పట్టేసుకొని నోట్లో మింగేస్తుందంట. అప్పుడు ఆ రాజు బాధపడి రాత్రి అయిందంట. అప్పుడు పిల్లి గురక పెడతా నిద్రపోయిందంట. అప్పుడు రాజు డోర్ తీసి మెల్లగా చూశాడంట. అప్పుడు డోర్ వేసేసి బయటికి వెళ్ళి మెల్లగా ఒక ఊరికి వెళ్ళిపోయాడంట. ఆ రోజు దీపావళి అంట. అందరి పిల్లలు సంతోషంగా దీపావళి కాల్చుకుంటున్నారంట. అప్పుడు ఎలుక రాజుకి ఒక ఆలోచన వచ్చిందంట. ఒక షాప్కి వెళ్ళి ఒక వంకాయ బొమ్మను తెచ్చారంట. ఆ ప్లాన్ అంతా ఇంటికెళ్ళి ఎలుకలకు చెప్పాడంట. అప్పుడు ఆ ఎలుకలు కొంచెం మట్టి తీసుకొచ్చి ఎలుకల్లా తయారు చేసాయంట. దాని కడుపుల్లో వంకాయ బొమ్మను పెట్టేసాయంట. అప్పుడు తోకను తయారు చేసాయంట. అప్పుడు ఒక ఎలుక బయటికి తలపెట్టి కుచుక్ కుచుక్ అని సౌండ్ చేసిందంట. అప్పుడు పిల్లి ఉలుక్కి పళ్ళేసి చూసిందంట. గంతులేసి ఆ ఎలుకను తీసుకొని గాబుక్కుమని నోట్లో వేసేసుకుంటుందంట. అప్పుడు ఆ ఎలుక ఆ తోకని కాల్ చేసిందంట. అప్పుడు ఆ వంకాయ బొమ్మ ఠప్మని పేలిపోయిందంట. పిల్లి నోరు కాలిపోయిందంట. Thank you.